హాయ్ చెప్పు, పోతుందగో. బాయ్ అత్త, లగేజ్లు తీసుకొని పోతున్నాం, ఇక మేము పోయిపోతున్నాం.
జరుగు, మేము పోతున్నాం. నువ్వు ఈడే ఉండు, పైకి.
నడు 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 నడు. ఆజో పడ్డాయి కింద. హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. కార్లో ఈరోజు అయితే మేము ఎటు వెళ్తున్నాం ఖుషి? నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. చిన్న నాన్నమ్మ వాళ్ళ ఇంటికి, మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట.
అక్కి అక్కి వాళ్ళ ఇంటికి పోతున్నాం.
అక్కి అక్కి బావ ఖుషి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి తనని పికప్ చేసుకొని ఆ తర్వాత చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎందుకు అంటే మ్యారేజ్, మా చిన్న ఆడబిడ్డ మ్యారేజ్ ఉంది. సో అందుకోసం అయితే వెళ్ళిపోతున్నాం. బావ అయితే రావట్లేదు, సో లీవ్ ఇవ్వలేదని చెప్పేసి రేపు వస్తారంట. ప్రజెంట్ అయితే నేను, అత్తమ్మ, మామయ్య. అత్తమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఇదిగోండి అత్తమ్మ, మామయ్య, ఖుషి, నేను, మేము నలుగురం అయితే వెళ్ళిపోతున్నాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను పోయిపోతున్నా చెప్పు. అక్కి పోతుంది. ఫైనల్లీ అయితే వచ్చేసినాము ఆడబిడ్డ ఇంటికి. ఇగోండి ఖుషి చూడండి, వచ్చిరా. ఏయ్ అత్త రెడీ అయిపోయింది.
डब्बा काढो गए.
ఏ మా ఆడబిడ్డ కోసం మా అత్తమ్మ ఇగో చేపల కూర. ఇదేంటి అత్తమ్మ డబ్బాల?
అరే రే రే.
నీదే మేకప్ బాక్స్.
झाली
దేంట్లో మెల్లగా మెల్లగా పెట్టేసే పోతున్నారు కదా. అన్నీ తీసుకున్న అమ్మనే
డబ్బాలు చల్లాయి మమ్మీ.
అమ్మనే ఉండి తీసుకురా తీసుకురా అంటే అగ్గు అక్కే దర్వాజా అక్కడ నిల్చొని చెప్తాను. వస్తావా నువ్వు? మేము వెళ్తున్నాం. ఖుషిని ఇక్కడనే ఉంచుకో నువ్వు, ఓకేనా? చాలో పద మరి, పద పోదాంపా. అయ్యో ఎప్పుడెందుకు
ధీరే ధీరే తీసేటప్పుడు.
నాన్నకి తీసిస్తారు. జ్యూసులు తాగుతున్నారు. రన్నింగ్ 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 చెయ్యి, నా పని అది. ఇగోండి ఇక్కడైతే ఫైనల్లీ చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మామ వెనక కార్ పార్కింగ్ చేస్తున్నాడు. వచ్చి రాగానే పెళ్లి కూతురు అయితే ఖుషిని అయితే ఎత్తుకొని వెళ్ళిందనమాట. లోపల ఇగోండి అందరం అయితే వచ్చేసినాం ఇంటికి.
కసనా అవును, మస్తు
ఇగో మంచిగా కూర్చో. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
टांग्यार गौसू पाडी गाव मचमे
Thank you, bye.
टांगेवर गौसू.